హాయ్ అండి, అందరికీ నమస్కారం. పాపే మా జీవనజ్యోతి సీరియల్ ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. సింహాద్రి, శ్రీను అందరూ కలిసి అయితే సునంద వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి సునందమ్మ బయటికి రావాలి, సునందమ్మ బయటకు రావాలి అని అరుస్తూ ఉంటారు. వెంటనే సునంద బయటికి వచ్చి ఆగండి అని అంటూ ఉంటుంది. వెంటనే సునంద, ఏంటి అరుస్తున్నారు, ఇది ఇల్లు అనుకుంటున్నారా బాజార్ అనుకుంటున్నారా అని గట్టిగా వాళ్ళపై కోప్పడుతూ ఉంటుంది. వెంటనే సింహాద్రి, మా బస్తీని బజార్లో పడేయడానికే కదమ్మా ఈ నోటీసులు మాకు పంపారు అని అంటూ ఉంటాడు. వెంటనే సునంద, ఈ బెదిరింపు నోటీసులు పంపించింది ఎవరో కాదు, నీ కూతురు, ఆహా సారీ, నా కోడలు ఆనంది ఎల్ఎల్బి అని చెప్తుంది. వెంటనే ఆ మాటలకి సింహాద్రి అయితే చాలా షాక్ అవుతూ ఉంటాడు. ఈ నోటీసులో ఎవరి సంతకం ఉందో చూసుకోరా మీరు అని అంటూ ఉంటుంది సునంద. వెంటనే శ్రీను ఆ నోటీసు చూస్తూ ఉంటాడు. కింద నోటీసులో ఆనంది పేరు ఉంటుంది. వెంటనే ఆనందికి కాల్ చేస్తాడు శ్రీను. చెప్పు శ్రీను అని చెప్పు ఆనంది అంటుంది. వెంటనే సింహాద్రి, మా బతుకుల్ని మాత్రం రోడ్డుకి ఈడ్చకు అని అంటూ ఉంటాడు. వెంటనే ఆనంది నాన్న అని అంటూ ఉంటుంది. వెంటనే సింహాద్రి, ఇంకా నాన్న గీనా అలా ఉండుంటే బస్తీ ఖాళీ చేయమని ఈ నోటీసులు పంపించేదానివే కాదు మాకు అని అంటూ ఉంటాడు సింహాద్రి. వెంటనే ఆనంది, నేను బస్తీ ఖాళీ చేయమని నోటీసు పంపించడం ఏంటి అని అంటూ ఉంటుంది. వెంటనే శ్రీను ఫోన్ తీసుకొని, ఈ నోటీసులో సంతకం నీ పేరే ఉంది అమ్మాడి అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని అయితే ఆనంది చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.